Welcome to Namitha news. శాంతిపురం మండలంలో తూతూ మంత్రంగా సామాజిక తనిఖీ చేశారని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతిపురం మండల కేంద్రంలోని సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన జాతీయ ఉపాధి హామీ సామాజిక తనిఖీ సమావేశంలో అధికారుల తీరుపై టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా చోట్ల తూతూ మంత్రంగా ఉపాధి హామీ సామాజిక తనిఖీ చేసిన తీరును తీవ్రంగా ఖండించారు. అసలు కూలీలు లేకుండానే ఎలా సమావేశం ఏర్పాటు చేస్తారని అధికారులను ప్రశ్నించారు. వైసీపీ హయాంలో జరిగిన అవకతవకలను కప్పిపుచ్చుకోవడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ నేతలు మండిపడ్డారు. కోట్లాది రూపాయల అవకతవకలు చేసిన ఉపాధి హామీ సిబ్బందిని కాపాడటానికి ప్రయత్నం జరుగుతోందని, ఉద్యాన పంటలకు వెచ్చించిన నిధులలో కూడా గోల్మాల్ జరిగాయని ప్రజలు చర్చించుకుంటున్న నేపథ్యంలో సమగ్రమైన తనిఖీలు చేయాలని వ్యక్తం చేసిన టీడీపీ నేతలు.
ఆ విషయాన్ని నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను.
సార్, వాంటెడ్ గా లాస్ట్ టైం చేసి మేమేం చేయమని అట్లా చెప్తా ఉండలేదు. కాకపోతే తనిఖీ న్యాయంగా చేయండి అని చెప్తా ఉన్నాం మేము.
ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నా అంటే
ఆడిట్ చేసేది విలేజ్ లో చేయాల, ఆఫీసులో కూర్చొని కాదు ఆడిట్ చేసేది.
జరిగిండే ఫ్రాడ్ ఆ గవర్నమెంట్ లోనే.
దాన్ని తేల్చాలి కదా.
నేను చెప్పేది కూడా వినండి. తప్పు చేసినప్పుడు ఏపీ1 సస్పెండ్ చేస్తారు, ఎంపీడీఓ పైన చార్జెస్
మిమ్మల్ని కూడా సస్పెండ్ చేయాలా? ఇట్లా తనిఖీ చేస్తే మిమ్మల్ని కూడా
కూడా చేస్తారు, కూడా చేస్తారు, అందరినీ చేస్తారు.
చేసేది దానిపైన
తప్పులేదని తెలిస్తే మిమ్మల్ని కూడా చేయాల్సిందే సస్పెండ్.
సార్, మేము వచ్చేసి
సామాజిక తనిఖీలు లొసుగులు ఉన్నాయి, సర్దుబాట్లు ఉన్నాయని ఈనాడులో బ్యానర్ ఐటెంలో డిస్టిక్ ఎడిషన్ లో వార్త వచ్చింది. ఈ వార్త నేను కూడా కాదు సార్, వినండి సార్, ఇప్పుడు దాన్ని మా అపీల్ కూడా మీరు స్వీకరించండి. మేము పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ గా చెప్తున్నాం కదా,
తీసుకుంటాం. అదే తీసుకోలేదని చెప్పలేదు కదా, మేము తీసుకుంటామని చెప్తున్నాం కదా.
అయిపోయింది. సోషల్ ఆడిట్ అంటే మాకు బాధ అనిపించదా సార్?
నేను ఇప్పుడు ఇంకా మనం డెసిషన్ చేయలేదు కదా, ఇంకా డెసిషన్ తీసుకోలేదు కదా.
మీరు ఆలోచించండి. ఇంత క్లియర్ గా ఉన్నప్పుడు ఏం చేయాలి సార్?
దేవా, ఒక విషయము, ఏది కానీ పీడీ డిసిషన్.
పీడీ గారు డెసిషన్ తీసుకోలేదు.
మీరే చెప్తారు పబ్లిక్ అవసరం లేదని చెప్తారు. తనిఖీలకి పబ్లిక్ అవసరం లేదంటే ఎట్లా చెప్పారు చూడండి. ఆయన చెప్పారు అప్పుడే పబ్లిక్ అవసరం లేదంట. ఇంకేంటి ఈడ గ్రామ సభ మీరు ఎందుకు
మార్పులు ఉండొచ్చు, అధికారులు
ఉపాధి అంటే మీరే సార్, బుక్కులు పెట్టుకొని మీరు రాసుకోలేండి సార్.
అధికారుల మీద మీరు సస్పెండ్ చేసినప్పుడు ఆయన అడ్డం పెట్టుకొని మేము ఇప్పుడు రాలేదు. కానీ ఇక్కడ కుర్చీలు
ఇప్పుడు జరిగిండే తనిఖీల గురించే వచ్చాం మేమంతా.
కుర్చీలు ఖాళీగా ఉన్నప్పుడు మీరు ఆడిట్ ఎట్లా చేస్తారు? ఖాళీ కుర్చీలు తీసుకుంటారు మీరు.
మేము ఇప్పుడు ఆడిట్ గురించి ఇంకా మనం చేయాలా చేయకూడదని డెసిషన్ తీసుకోలేదు ఇంకా.
చెప్తానే ఉన్నారు పబ్లిక్ అవసరం లేదు తనిఖీ. ఇప్పుడు ఆడిట్ చేస్తామని చెప్తున్నారు. ఆడిట్ చేయనప్పుడు ఆడు ఏముందో తేలాలి కదా. పబ్లిక్ లేకుండా ఏం తెలుస్తారు మీరు?
సోషల్ ఆడిట్ వాళ్ళు గ్రామాల్లో తిరిగారు 15 రోజులు.
తిరగలేదు సార్, ఆఫీసులో చేస్తున్నారు. తిరగలేదు.
ఆ విషయాన్ని ఎప్పుడన్నా ఏపీ దృష్టి కానీ ఎంపీడీఓ దృష్టికి తీసుకొచ్చారా?
వచ్చి చెప్తా ఉన్నాం కదా.
ఎంపీడీఓ ఒకసారి
మొత్తము ఆడిట్ చేయించండి. ఏమన్నా శిలాశాసనం సార్? ఏమన్నా
వార్త వస్తేనే.